Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం. వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేలిమి బంగారమును ఆశింపక తెలివినొందుడి. దేవుని బిడలమైన మనందరము కూడా ఏమి ఆశించాలో ఏమి ఆశించకూడదో పరిశుద్ధ గ్రంథము చాలా తేటగా తెలియచేస్తుంది. మనము ఏమి ఆశించాలి, ఏమి ఆశించకూడదు అని మనల్ని మనం ప్రశ్న వేసుకుంటే దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది, వెండికి ఆశపడక నా ఉపదేశాన్ని అంగీకరించుడి. మనము దేవుని యొక్క ఉపదేశము కొరకు, దేవుని మాట కొరకు మనము ఆశ కలిగి జీవించాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి 119వ సంకీర్తన 127వ చరణాన్ని చదువుదాం. బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి. దేవుని ఆజ్ఞలు తనకి ప్రియమైనవిగా, అవి వెండి బంగారాల కంటే శ్రేష్టమైనవిగా కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. 119వ సంకీర్తన 72వ చరణాన్ని కూడా చదువుదాం. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. మనందరము కూడా ఏం ఆశించకూడదు అని అంటే వెండి బంగారాలను మనము ఆశించకుండా దేవుని ఉపదేశము ఎడల ఆశ కలిగి దేవుని మాటలు కోట్ల రూపాయల కంటే విలువైనవి అని మనము గుర్తించి మనము దేవుని యొక్క ఉపదేశము మీద మనము ఆశ కలుగుంటే దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఈ కాలములో అనేక మంది దేవునికి వ్యతిరేకమైన వాటి మీద ఆశ కలిగి జీవిస్తున్నారు. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుదాం. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ఈ కాలములో చాలా మంది నేత్రాశ, శరీరాశ, జీవపడంబము ఈ ఆశలు కలిగి లోకములో జీవిస్తూ ఉన్నారు. అనేక మంది వారి జీవితాలలో నేత్రాశకులోనై శరీరాశకులోనై జీవపు డంబము కలిగి వారు మాట్లాడుతూ వారి జీవితాలలో దైవత్వాన్ని కోల్పోయి అపవాదైన సాతానుకు బానిసలుగాను శాపకరమైనటువంటి జీవితాలను జీవిస్తున్నారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి దేవుని పిల్లలమైన మనందరికీ ఉండవలసిన ఆశ ఇహలోకమైన ఆశలు కాదు గాని, వెండి బంగారాలను సంపాదించాలని ఆశ కాదు గాని, నేను దేవుని కొరకు నీతి కలిగి జీవించాలి, పరిశుద్ధతను కలిగి జీవించాలి, క్రీస్తు రక్తములో కడగబడిన మన ద్వారా దేవునికి మహిమ కలుగునట్లుగా మనందరము కూడా ఉపదేశము యందు ఆసక్తిని కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ కాలములో అనేక మంది వెండిని ఆశిస్తున్నారు, ధనాన్ని సంపాదించాలని, ధన సమృద్ధి గలవారుగా ఉండాలని ఎన్నో దేవునికి వ్యతిరేకమైన వాటిని చేస్తూ ధనాన్ని సంపాదిస్తున్నారు. నేటి కాలములో సంఘాలలో దేవుని పిల్లలను చెప్పుకుంటున్న వారు అననీయ సప్పీరాల వలె ధనాశ ఎక్కువైన వారుగా కనబడుతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఒకవేళ వెండిని ఆశించి బంగారాన్ని ఆశించి మీ జీవితాలలో ఒకవేళ శాపాన్ని తెచ్చుకుంటున్నారేమో. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే ఆకాను వెండిని బంగారమును వాటిని చూసి ఆశించి దొంగిలించి తన గుడారములో అతడు దాచుకుంటాడు. తద్వారా అతని జీవితములో గొప్ప నష్టాన్ని తాను చూశాడు. మనందరము కూడా వెండిని బంగారాన్ని ఆశించటము కాదు గాని దేవుని ఉపదేశమును అంగీకరించటము ద్వారా మన జీవితాల్లో మేలు కలుగుతాది, మన జీవితాలు ధన్యకరంగా మార్చబడతాయి. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుదాం. ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమియు తీసుకొనను అని చెప్పెను. నయమాను అతని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయెను. మనందరికీ తెలిసిన సందర్భం, నయమాను భయంకరమైన కుష్టు రోగము చేత బాధపడుతున్నవాడు. ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా చెప్పినట్లుగా అతడు యొర్దానులోనికి వెళ్లి 7 మార్లు ములగడము ద్వారా తన దేహము పసిపిల్లవాని దేహం వలె మార్చబడి తనకున్నటువంటి కుష్టు రోగము నుండి అతడు విడుదలను పొందాడు. దేవునికి స్తోత్రం. అతడు స్వస్థత పొందిన తర్వాత ఎలీషాకు వెండి బంగారమును అనేకమైన వాటిని అతడు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. కానీ వాటి వేటిని కూడా ఎలీషా ఆశపడలేదు. కానీ ఎలీషా, ఇవేమి నాకొద్దు, నేను ఎవరి సన్నిధానంలో ఉన్నాను అని అంటూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఈ సృష్టికి అధిపతి అయిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు, ఆది సంభూతుడైన దేవుడు, భూమి ఆకాశములు నాది అని చెప్పిన దేవుడు. ఆయన నమ్ముకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన ఉపదేశమందు ఆశ కలిగి మనము జీవిస్తే దేవుడు మనకి సమస్తమును ఆయన ఇవ్వగలిగిన దేవుడు. దేవుడు మన ఎడల ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నాను అని సాక్ష్యం ఇచ్చాడు. దేవునికి మహిమను తీసుకొచ్చాడు. ఈ ఉదయకాలము దేవుని బిడలమైన మనందరము కూడా వెండిని ఆశింపక దేవుని ఉపదేశాన్ని నమ్ముకుందాం. దేవుని ఉపదేశానుసారంగా జీవిందాం. నీతిమంతులుగా మార్చబడదాం. మనందరము ఈ లోక ఆశలను, వెండి బంగారాలను విడిచి దేవుని రాజ్యము కొరకు అనేక ఆత్మలను ప్రభు యొద్దకు చేరవేయాలనే ఆశ తపన కలిగి ఈ అంత్య దినాలలో దేవుని రాకడకు అనేక మందిని నేను సంపాదించాలి అనే ఆశ కలిగి మనము జీవిందాం. అట్టి ఉన్నతమైనటువంటి కృపను ప్రభు మనందరికీ అనుగ్రహించి ఆయన మనలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. గడిచిన దినములన్నిటా మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా ఉంచినందుకే వందనాలు. ఈ ఉదయకాలము వారు తలంచిన ప్రతి కార్యములో మీ కృపా సహాయాన్ని దయచేయండి. నిరంతర రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి. అనేక మంది అనారోగ్యాల చేత బాధపడుతున్నారు నాయన. వారందరినీ మీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యాలను వారికి ప్రసాదించండి. ఈ ఉదయకాలము మేమందరము మీ ఉపదేశానుసారంగా జీవించినట్లు ఇహలోక ఆశలను మేము విడిచి మేము నీతి కలిగి మీ నిత్య రాజ్యము ఎడల ఆశను కలిగి మేము జీవించినట్లు మేము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరుస్తూ మీ రాజ్యమునకు అనేక ఆత్మలు చేరవేయాలనే ఆశను మాకందరికీ మీరు కలగచేసి అట్టి ఆశతో మీ కొరకు బ్రతుకున్నట్లు అట్టి ఉన్నతమైన జీవితాలు మాకందరికీ ప్రసాదించి మీరే దీవించి ఆశీర్వదించి వర్ధిలింపచేసి మీ నిత్య రాజ్యానికి వారసులుగా చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.